నేను కూడా ముప్పై సంవత్సరాలు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, చైర్మన్గా నాది కూడా ఒక ఇండస్ట్రీ ఉంది. నిన్న జరిపిన వరదరాజులరెడ్డి గారు జరిపిన సమావేశం చట్టబద్ధత అయినది అని ఆయన చెప్పడం, నీ ముప్పై ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్నా కానీ నీకు జడ్జిమెంట్ ఇమ్మని చెప్పి ఎవ్వరు ఇక్కడ కోరలే. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కోరలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న కౌన్సిలర్లు కోరలే. ఏమన్నా తెలుగుదేశానికి సంబంధించిన కౌన్సిలర్లు కోరినారేమో మాకైతే తెలియదు. వాళ్ళు కూడా బహుశా కోరిండరు నీ జడ్జిమెంట్. నువ్వేందంటే వరదరాజుల రెడ్డి దగ్గర ఏదో కితాబు పొందాలని చెప్పి అధికారం కోల్పోవడం, అరాచక పాలన, జగను మీద అరాచక పాలన అని నువ్వు చెప్తాండావే, మాది అరాచక పాలన కాదు. ప్రజలతో మమ్మకమై నమ్మకం ఏర్పడిన పార్టీ మాది, పాలన మాది, విశ్వాసం గల పాత్ర మాది, పార్టీ మాది, మా నాయకుడు విశ్వాసగలిగినోడు. మీరు అబద్ధాలు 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 చెప్పి మీరు పరిపాలనలోకి వచ్చిన, అధికారంలోకి వచ్చిన వాళ్ళు మీరు అభివృద్ధి చేయలేదనేది నువ్వు చెప్తాండావు. ఎన్ని ఫండ్స్ తెచ్చినామో, ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలకు టెంకాయలు కొట్టామో నువ్వు ఒక్క తూరి సమాచార చట్టం కింద మున్సిపాలిటీలో నువ్వు పెట్టు, నీ స్వహస్తాలతో రాసి ఎక్కడెక్కడ ఎంత ఏం డబ్బు తెచ్చినామో, ఏం చేసినామో అనేది నీకు తెలుస్తుంది. నువ్వు ఐదేండ్లు ఇన్ఛార్జి చైర్మన్గా, చైర్మన్గా ఇరవై ఐదు సంవత్సరాలు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇదే మున్సిపాలిటీ నుంచి నువ్వు మీ ఇంటి దగ్గరికి, మీ ఇంటి దగ్గర నుంచి మున్సిపాలిటీకి రావాలంటే బీజార్ మీదకి వస్తున్నావు. కనీసం అంటే రెండు తూళ్ళు మూడు తూళ్ళు పోతున్నావు బీజార్ మీదుగా. వర్షం వస్తే కనుక మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడుతున్నాయి. ఏ పొద్దు నువ్వు పట్టించుకునే పాపం లేదు. మేము వచ్చిన తర్వాత, మా అధికారం వచ్చిన తర్వాత, మా కౌన్సిల్ ఏర్పడిన తర్వాత మేము అభివృద్ధి చేశాం. ఆ ఒక్క రోడ్డు చాలు నిదర్శనం. రా, ఏ ఏ సందులు తీసుకోపోవాలనో, ఎక్కడెక్కడ తీసుకోపోవాలనో, ఎక్కడెక్కడ డబ్బు పెట్టాం, ఎక్కడెక్కడ రోడ్లు వేసాం, ఎక్కడెక్కడ కాలువలు కట్టాం అనేది కూడా నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. ముప్పై ఒకటి తేదీ జరిగిన మున్సిపల్ సమావేశము చట్టబద్ధత నేను చెప్తాండావు ముక్తార్ గారు. చట్టబద్ధత కాదనేది నేను చెప్తున్నాం. నీకు తెలియజేసే దానికంటే కూడా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేయడం అనేది ఎంతో అవసరం కాబట్టి ఈరోజు రికార్డు పరంగానే తీసుకొని వస్తున్నాం. ఫస్ట్ మా చైర్మన్ అమ్మ కమిషనర్కి పెట్టింది వాట్సాప్, దాని తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు పెట్టింది మా చైర్మన్ అమ్మగారు.
సాధారణ సమావేశం వాయిదా మున్సిపల్ కమిషనర్ గారికి నోటు. సాధారణ సమావేశం వాయిదా గౌరవ సభ్యులకు తెలియజేయడమేమనగా, ఇంత నియమ నిబంధనలతో మేము పంపిస్తే మీరు మేము చేసిన దానికి చట్టబద్ధత కాదు, అధికార దుర్వినియోగము, దౌర్జన్యమని మీరు చెప్తూ మీరు చేసిన అధికార దుర్వినియోగానికి దౌర్జన్యానికి మీరు చట్టబద్ధత అని చెప్పుకుంటారా? మున్సిపాలిటీ మాన్యువల్ అంటే మున్సిపాలిటీ యాక్ట్ పడాల రామారెడ్డి రాసింది. ఆంధ్ర రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ మున్సిపాలిటీలు ఉన్నాయో ప్రతి చోట ఈ బుక్కులు ఉన్నాయి. దీంట్లో చూపించు, నువ్వు నిన్న ఫిఫ్టీ వన్ ఏదో అంటున్నావు కదా, దాన్ని చూపించు. మొత్తం ఏడు వందల ఇరవై పేజీలు ఉన్నాయి దీంట్లో. ఈ ఏడు వందల ఇరవై పేజీల్లో ఒక్కచోట చూపించు మేము చేసింది చట్టబద్ధత కా కాదని ఒక్కచోట చూపించు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలారా, మీకోసం వాయిదా ప్రతిపాదన. సమావేశము జరుగుచున్న సమయమున నిలిపివేయుటకు గాని నిరంకుశముగా నిర్ణయం తీసుకొనుటకు గాని వీలు లేదు. కానీ పది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తేదీ ఎంఏ నెంబర్ ఐదు వందల ఎనభై నాలుగుల ద్వారా జారీ చేయబడిన సమావేశపు కార్యక్రమము జరుపుటకు గురించి నియమావళిలోని రూలు మూడు క్రింద పరియైన కారణములను వ్రాతమూలకముగా నమోదు చేసి కౌన్సిల్ యొక్క ఏ సమావేశమునైనా చైర్మన్ వాయిదా వేయవచ్చును. పది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తేదీ ఎంఏ నెంబర్ ఐదు వందల ఎనభై నాలుగు గల ద్వారా జారీ చేయబడిన సమావేశపు కార్యక్రమము జరుపుటను గురించి నియమావళిలోని రూలు క్రింద సరి అయిన కారణములను వ్రాతమూలకముగా నమోదు చేసి కౌన్సిల్ యొక్క ఏ సమావేశమునైనా చైర్మన్ వాయిదా వేయవచ్చును. అర్థమైందా ముక్తార్ గారు? రాతమూలకంగా తెలియజేసిన తర్వాతనే మేము బడ్జెట్ సమావేశం ముగించుకొని వాయిదా వేశాం. మళ్ళీ ఇంకోటి అన్నారు, మినిట్స్ బుక్లో రాశారా అని. మేము వాయిదా వేసిన తర్వాత మినిట్స్ బుక్ కిందికి తీసుకురమ్మని చెప్తే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన పెద్ద నాయకుడు వరదారెడ్డి గారు కమిషనర్ను నానాబూతులు తిట్టాడండి. ఎక్కడ తీసుకుపోతారు మీరు మినిట్స్ బుక్ అని చెప్పి మేము సీసీని పిలిచి అడిగితే సీసీ కమిషనర్ గారి మీద చెప్పారు. కమిషనర్కి మేము ఫోన్ చేస్తే నేను తేలేని పరిస్థితి, ఇక్కడ చాలా అల్లరికల్లోరంగా ఉంది, నన్ను ఎట్టంటే మాట్లాడుతున్నారు అని కూడా చెప్పుకోవడం జరిగింది. మేము దౌర్జన్యాలు చేయము, అహంకార వైఖరితో ఉండము, ఎప్పటికీ ప్రజల మన్ననలు పొందుతూ ఉంటాం, ప్రజల గుండెల్లో మేము ఉంటాం.
మేము, మా పార్టీ, మా నాయకుడు. మీరైతే ప్రజల మన్ననలు పొందరు, ప్రజల గుండెల్లో ఉండరు. మీరు ఓన్లీ ఈవీఎం బాక్సులను నమ్ముకున్నారు. అదే నమ్ముకొని పప్పం గడపండి. ఒకరోజు కాలం వస్తుంది, ప్రజలు వేసే ఓటుతో మీ ఈవీఎం బాక్సులు కూడా బద్దలవుతాయి. ఇది రాసి పెట్టుకోండి. సెలవు.